ఇందాక మనం అక్కడ చూసినటువంటి కాలువ ఇది. ఇది బండారపల్లి నుంచి నేరుగా బండారపల్లి శివారు నుంచి మెట్టు నుంచి ఈ తడకపల్లి వద్దకు వచ్చి ఇక్కడ ఆగింది, వర్క్ ఆగింది. ఇక్కడ వీళ్ళని అడిగితే ల్యాండ్స్ కూడా టేకప్ చేశారని చెప్తున్నారు. మరి ఎందుకు ఆగిందో తెలియదు. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకొని తొందరగా వర్క్ పూర్తి చేయాలని చెప్పి రైతన్నలంతా కోరుకుంటున్నారు. మరి నిజంగానే ఇప్పుడైతే ఇవి స్టాకు ఫుల్ స్టాక్ అయి ఉన్నాయి నీళ్ళు. దగ్గర దగ్గర ఓ 15 గాల లోతుల నీళ్ళు ఉన్నట్టున్నాయి. ఇప్పుడు వచ్చే పంట, మళ్ళీ వచ్చే పంట కూడా రైతులకి, చుట్టుపక్కల రైతులకైతే డోకా లేనట్టున్నది నీళ్ళు. మరి కానీ ఇది పూర్తి అయితే అందరికీ సౌకర్యవంతంగా ఉంటుందని చెప్పి కోరుకుంటుర్రు. ఇది వెంటనే పూర్తి చేయాలని చెప్పి రైతులంతా కోరుకుంటుర్రు. మరి ధన్యవాదాలండి.